Hi friends, good evening. Good evening అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మరి ఈరోజైతే సండే స్పెషల్ మా పిల్లలకైతే చికెనును బగారా రైస్ అయితే వండ వండబోతున్నానండి. మరి నాకైతే కొంచెం అనీజీగా ఉంది, అయినా కానీ మరి పిల్లలైతే మరి చికెన్ కూర కావాలని మరి చాలా ఇంట్రెస్ట్గా అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడైతే మన కిచెన్లోకి వెళ్ళిపోయి మరి బగారా రైసును తర్వాత చికెన్ కూర అయితే వండేసుకుందాము. వండేసి పిల్లలకైతే పెడతానండి, చూసేయండి. మరి మా వీడియోలు చూస్తున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. మరి ఎప్పుడు కూడా వీడియోలు చూస్తూ మాకు ఎంతో ఎంకరేజ్ చేస్తూ మరి చక్కని కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు. అందుని బట్టి మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కిచెన్లోకి అయితే వచ్చేసామండి. మరి పిల్లలకైతే ఇదిగో బగారా రైస్ అంటే పలావ్ తయారు చేయడానికి అయితే ఇదిగోండి గిన్నెతో అయితే గిన్నె ఒక గిన్నె సగం అంటే గిన్నెన్నర అయితే బియ్యం పోసాను. ఇదిగోండి అయితే ఇదిగోండి చికెన్ అయితే ఒక కిలో తీసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేశాను చూసారా. ఇదిగోండి ఏమో బిర్యానీలోకి పలావ్లోకి తర్వాత ఇవన్నీ సరుకులును తర్వాత మసాలాలు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఇదిగో పొయ్యి మీద అయితే ఇదిగో గిన్నె పెట్టాను. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. పొయ్యి వెలిగించి నేను ఆయిల్ వేసి మరి మసాలా అంతా కూడా అయితే వేపుతానండి. ఇప్పుడు అన్నానికి నా దగ్గర నెయ్యి లేదు, ఎక్కువ లేదు, అందుకని చెప్పి నెయ్యి వేయట్లేదు ఈసారి. మామూలుగా ఆయిల్ పోసి నేనైతే పలావ్ అయితే రెడీ రెడీ చేస్తాను. బగారా రైస్ అనొచ్చు, పలావ్ అనొచ్చు. చూపిస్తారికి ఆయిల్ అయితే కాగిందండి. పలావాకు లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే వండుతున్నాను నేనైతే. అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర ధనియాలన్నీ కలిపి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. ఈ మసాలా చాలా బాగుంటుందండి దీనికైతే. ఇప్పుడు బాగా కలుపుదాం. ఏదో వేగుతూ ఉన్నాయండి చక్కగా. ఇప్పుడైతే నేను ఇదిగో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవి బాగా వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేస్తానండి.
ఇప్పుడు ఇవి ఉడికిపోతూ ఉంటాయి. చక్కగా పక్కన కూడా కూర వండేస్తానండి. ఇందులో ఎసరు వేసిన తర్వాత అన్నం పక్కన ఎసరు పొంగిన తర్వాత బియ్యం వేస్తాను. అన్నం అయితే పక్కన ఉడుకుతూ ఉంటుంది, పక్కనేమో కర్రీ రెడీ చేసేస్తాను గబగబా. కరివేపాకు వేసాను, తర్వాత కొత్తిమీర వేసాను. వేగుతూ ఉంది. ఇప్పుడైతే ఇందులో ఇగో టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇవైతే బాగా వేయించుకుందాము. దీంతో పాటు ఇదిగోండి గరం మసాలా కూడా వేస్తున్నాను కొంచెం. సరే, చక్కగా అయితే తాలింపు మసాలా చక్కగా వేగుతూ ఉందండి. కొంచెం లైట్గా మరి పసుపు అయితే వేస్తున్నానండి కొంచెం. చాలా బాగుంటుందండి, మంచి గుమాయింపు అయితే వస్తూ ఉంది వేగుతూ ఉంటే. ఇప్పుడైతే వాటర్ పోస్తాను అనమాట. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి గిన్నెతోటి అయితే మూడు గిన్నెలు అయితే నీళ్లు పోస్తాను అనమాట. మొత్తం మూడు అయితే వేసానండి వాటరు, మూడు గిన్నెలు. అయితే ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. చూసుకుందాం ఒకసారి కలుపుకున్న తర్వాత చాలా పోతే వేసుకోవచ్చు, ఎందుకంటే కూరలో కూడా ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. మరి చాలా ఈజీగా ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు అయితే ఇంట్లో ఉన్న వాటితోటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. నేను పిల్లలు ఎప్పుడు అడిగినా కానీ ఇంట్లో ఏముంటాయో అటు ఉన్న వాటితోటి అది లేదు ఇది లేదని బాధపడకుండా ఉన్న వాటితోటి చక్కగా టేస్టీగా అయితే నేనైతే తయారు చేస్తాను ఇలాగా. మీరు కూడా ఒకసారి చూసి, మరి అన్నీ కావాలంటే ఒక్కోసారి ఉండవండి ఇంట్లో, అలాంటప్పుడు ఉన్న వాటితోటి ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎసరు కాగిన తర్వాత ఎసట్లో వేసేసి అన్నం ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే బియ్యం కడుక్కుని ఎసరు కాగిన తర్వాత ఎసట్లో వేసుకుంటాను. ఏం చేస్తున్నావురా?
ఎసరు మరుగుతా అని చెప్తున్నానమ్మా.
ఎసరా మరుగుతుందా?
ఉమ్, ఇంకా మరగాలి.
ఇంకా మరగట్లేదులే, మరిగిద్ది. ఈలోపు నువ్వే నేను ఎసట్లో బియ్యం కడిగేసాను, అయ్యో వేస్తాను. కానీ నువ్వేం చేస్తావంటే అది కరివేపాకులు అవన్నీ కూడా చక్క బాక్సులో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి.
అవన్నీ సర్దేస్తా. సరే.
ఇప్పుడైతే నేను ఎసట్లు వేసేస్తాను. ఎసరు పొంగిన తర్వాత వేసేసి కూర అయితే రెడీ చేసేస్తాను, గబగబా అయిపోద్ది. ఆకలి వేసేస్తుందా మీకు?
ఆకలి వేస్తుంది. ఇందాక నుండి వాసన వస్తానే ఉంది కానీ నాకు వంట అవట్లేదు. అయిపోవాలి ఇప్పుడు. ఆ బాగా ఆకలి వేస్తుందమ్మా.
ఎందుకు వాసన చూసా?
ఈరోజు ఏమనుకుంటున్నారు? బగారా రైస్.
పెసరైతే కాగుతా ఉంది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే బియ్యం వేసేస్తున్నానండి నేను. ఇప్పుడు ఈ బియ్యం వేసేసిన తర్వాత నేను ఒకసారి కలిపేసి అవతల పొయ్యి మీద అయితే పెట్టేస్తానండి. అవతల పొయ్యి మీద పెట్టేసి అప్పుడు ఇంక ఈ పొయ్యి మీద కూర అయితే వండేస్తాను గబగబా. ఇలా ఆకలేసేస్తుందంటే ఈ వాసన బయట దాకా వెళ్తున్నట్టుంది. ఇప్పుడైతే చికెన్ కూర వండేస్తానండి. అన్నం అయితే ఉడుకుతా ఉంది, చూద్దామండి ఒకసారి. అదిగో చక్కగా ఉడుకుతా ఉంది, సిమ్లో పెట్టాను, మరి ఎగిరిద్ది. ఇప్పుడైతే ఒక పక్కనైతే కూర అయితే వండేస్తున్నానండి. అదిగో చికెన్ కర్రీ అనమాట. పెరుగు అయితే ప్రభు రెడీ చేస్తున్నాడు. పెరిగేసావు అందులో? నేను రెడీ చేస్తాను అలా ఉంచు. తర్వాత పెరుగులోకి ఉల్లిపాయలు అయితే కోస్తా ఉన్నాడు నాని, చిన్న చిన్న ముక్కలు. హాయ్ చెప్పు నాని.
హాయ్ అండి.
ఇదిగో అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆపేస్తున్నాను, ఆవిరి వస్తూ ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో, చక్కగా చాలా బాగా వచ్చింది అన్నం అయితే. చూసారా, ఇదిగోండి చాలా పొడి పొడి ఆడుతా మంచిగా వచ్చింది అన్నం. నేనైతే బాస్మతి బియ్యం గట్ట ఏమీ లేదండి, బీపీటీలతోటి ఇంట్లో ఉన్న బియ్యంతో వండాను అనమాట. ఇప్పుడైతే అన్నం ఆపేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది కూరలు అయితే సరే ఇగోండి ఉప్పు, కారం, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు అన్నీ వేసేసి చక్కగా బాగా కలిపేసాను. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను అనమాట. కొంచెం పులుసు పులుసుగా వండుతానండి. ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసేస్తున్నాను. చక్కగా ఉడికిన తర్వాత దించేస్తానండి. ఇంకా పెరుగు అయితే రెడీ చేస్తున్నానండి. పెరుగులో కూడా ఉప్పు తక్కువ వేయాలి, అన్నంలో కూర కూరలో ఉంది కదా. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉప్పు ఉప్పు వేసి చక్క పెరుగులో అయితే చేసేస్తున్నానండి. ఇంకేం వేయట్లేదు ఇందులో. కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ వేయట్లేదండి, మా పిల్లలే కదా మేమే కదా అని సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట. పెరుగు రెడీ, ఇదిగో అన్నం రెడీ. చూసారా, ఇదిగోండి కూర అయితే ఉడికిపోతుంది. ఇంక కూర ఉడికిపోయిన తర్వాత పిల్లలందరూ పెట్టేస్తాను, చూసేయండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. పులుసు పులుసు లాగానే ఉంచాను, ఎందుకంటే నేను అన్నంలోకి కల్యాగట్ట ఏం పెట్టలేదు, పెరుగును కూరే కాబట్టి కొంచెం పులుసుగానే ఉంచాను. కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పిల్లలకు పెడతాను, తినేస్తారనమాట. ఆకలి ఆకలిగా ఉన్నారు మా వాళ్ళు. పొయ్యి అయితే ఆపేస్తున్నాను. కొంచెం దగ్గర చూపించి ఏరా ఎలాగుంది?
బాగుందమ్మా, మంచి వాసన వస్తుంది,
చూస్తానికి బాగుందా? మంచి వాసన గట్టిగా చెప్పి వింటారు అందరూ.
మంచి వాసన వస్తుందమ్మా.
వాసనకే కడుపు నిండుతుందమ్మా.
వాసనకి మీకు అందుకనే బాగోపోయినా కానీ మీకోసం మొత్తాన్ని వండించారు నా చేత. కొంచెం అనీజీగా ఉంది ఇవాళ నాకైతే, నీరసంగా అయినా కానీ కావాలని చెప్పి ఇప్పుడు వీళ్ళు వండించారండి. చూడు పట్టుకో, ఇంకో ప్లేట్లో పెడతాను. ఈలోపు మీ కూర పట్టండి, కాలిపోతుంది. అన్నీ వేడి వేడి అనమాట. దగ్గర కట్టు పట్టు. లక్కీ మిక్కీ తొందర వచ్చేస్తున్నాయి కూడా, అటు ఇటు పరుగులెట్టేస్తున్నాయి. మరి ఇదేనండి వీడియో ఈరోజు అయితే. మరి పిల్లలకైతే చక్కగా మరి ఏముండండి రా చెప్పండి, బగారా రైస్ అంట, దాన్నే పలావ్ అని కూడా అనొచ్చు.
బగారా రైస్.
మరి ఈరోజైతే మరి పిల్లలు చాలా తినాలనిపించింది కావాలి నన్ను అయితే అడిగారండి. మరి ఎంత బాగోపోయిన లేస్ అయితే ఇప్పుడు వండి పెట్టేశాను. మరి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్ అండి.